నిజామాబాద్ జిల్లా సమాఖ్య ఏపీడీపై రవీందర్ డిపిఎంలపై చర్యలు తీసుకోవాలని జిల్లా సమాఖ్య సభ్యులు శనివారం కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుకు శనివారం ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పీడీకి మండల అధ్యక్షులకు తెలియకుండానే జిల్లా జనరల్ బాడీ మీటింగ్లు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ ఇద్దరే అన్ని తామే అన్ని విధంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. రాజీనామా చేయొద్దని మండల జిల్లా వ్యాప్తంగా ఏపీఓ డిపిఓల పెత్తనం చెలాయిస్తున్నారని పేర్కొన్నారు. గత 18 ఏళ్లుగా డిపిఎం ఒకే వ్యక్తి పోస్టులో కొనసాగుతున్నాడని తెలిపారు. కమ్యూనిటీని సిబ్బందితో ఏపీడీ అసభ్యంగా మాట్లాడుతున్నారని తెలిపారు. పేదరిక నిర్మూలన సంఘాలను తమను నడిపించుకోకుండా వారే నిర్వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలు అన్ని రంగాల్లో ఎదగాలని రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ప్రత్యేక గుర్తింపిస్తే కొందరు అధికారులు వేధింపులతో సతమతమవుతున్న ఐకేపీ సిబ్బంది ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో అయోమయంలో ఉన్నారని ఆ శాఖలు గుసగుసలు వినిపిస్తున్నాయి. అటు యూనియన్ నాయకులకు కూడా నోరు విప్పకపోవడంతో మహిళలు ఆందోళనలో ఉన్నారు. ఇలాంటి అధికారులపై కఠినంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోరారు.
వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళని పెట్టుకోవాలి, లేకపోతే వాళ్ళే రాజకీయం నడిపియాలి. ఇది
అయితే ఇంకో విషయం అన్న,
ఇది ఇంకొక విషయం మర్చిపోయారు. కింది స్థాయి సిబ్బందికి ప్రెషర్ పెట్టడం వల్ల కాదు, కింది స్థాయి సిబ్బందికి ప్రెషర్ పెట్టడం వల్ల ఆ విధంగా కింది స్థాయి సిబ్బంది చేయడం జరుగుతుంది.
అట్లనే అట్లనే ఏంటి
వాస్తవంగా ఇది మొత్తం పైనుంచి ఏపీడీ గారు, డిపిఎం గారు ఫోన్ చేసి మీరు ఏం చేస్తారో తెలియదు, మళ్ళీ మళ్ళీ అంటే ఒక్కసారి జనరల్ బాడీ అయిన తర్వాత మళ్ళీ 3 నెలల కోసం మళ్ళీ చేద్దాం జనరల్ బాడీ, 3 నెలలు తప్పుకోండి అని మళ్ళీ మళ్ళీ జనరల్ బాడీలు చేయడం, ఒకసారి చేసిన జనరల్ బాడీని మళ్ళీ చేసి రద్దు చేయడం, ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు.
మళ్ళీ 3 నెలల కోసం
ఇవన్నీ కూడా సార్కి తెలవాలని చెప్పేసి కలెక్టర్ గారికి ఇవన్నీ లెటర్ పూర్వకంగా
మళ్ళీ 3 నెలల రహస్యం ఏంటో తెలియాలి మాకు.
అసలు పీడీ ఏపీడికి అసలే తెలియనియర్, పీడీకి
అయితే ఇక
పీడీ గారికి అసలు తెలవనివ్వట్లేదు.
అసలే తెలియనియరు.
అయితే అన్న రాష్ట్ర కొరకు చాలా అంటే అవకాశాలు, అభివృద్ధి కొరకు ఎన్నో రాష్ట్రం ప్రభుత్వము మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, మన సీతక్క గారు ఎన్నో అవకాశాలు ఇచ్చిండ్రు.
ఏం చెప్పాలి?
అవి అభివృద్ధి కొరకు, పేద మహిళలకు అభివృద్ధి కొరకు ఎన్నో అవకాశాలు ఇస్తే వీటిని అడ్డుపడడం, వీళ్ళు అభివృద్ధికి అడ్డుపడడం, అడ్డుగోడల మా ఏపీడీ గారు, డిపిఎం గారు ఉన్నారు.
ఇక్కడ కాకుంటే మేము సీతక్క దగ్గరికి కూడా పోతాం.
ఇంకొకటి మమ్మల్ని తొలగించడం కొరకు, ప్రశ్నించిన వాళ్ళని తొలగించడం కొరకు వివోఈలను, సీసీలను చాలా టార్గెట్, ఒత్తిడి, వాళ్ళని తీసి ఎవరండి వాళ్ళు ఎవరు తీసేయడానికి ఏర్పరచుకున్నది మేము, పెట్టుబడి పెట్టింది మేము, బాగుపడాలని అధికారులు, ప్రభుత్వాలు మా గురించి దృష్టి పెట్టి.
టార్గెట్.